అందరికీ నమస్కారం. Welcome to my channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా pension తనిఖీలు అయితే స్టార్ట్ అయినాయి అన్నమాట నిన్న పద్దెనిమిదవ తేదీ నుండి. అయితే ఈ యొక్క తనిఖీలు సెలెక్ట్ చేసినటువంటి కొన్ని జిల్లాల్లోని కొన్ని మండలాల్లో మండల స్థాయి అధికారులు వచ్చి pension వెరిఫికేషన్ అనేది చేస్తున్నారనమాట. వీళ్ళు వెరిఫికేషన్ చేసేటప్పుడు ఏమేమి అడుగుతారు, pension వెరిఫికేషన్ అసలు ఎందుకు జరుగుతుందనే వివరాలు మొత్తం నేను ఈ వీడియోలో పూర్తిగా చెప్తాను. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఇది మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేసినట్లయితే అందరికి కూడా ఇన్ఫర్మేషన్ అనేది వెళ్తుంది. ఈ వీడియోకి నేను ఒక హండ్రెడ్ లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి. తర్వాత మనం వివరాల్లోకి వెళ్తే ఇప్పుడు కొన్ని జిల్లాల్లో కొన్ని మండలాల్లో పెన్షన్ల వెరిఫికేషన్ అయితే జరుగుతుంది. ఈ వెరిఫికేషన్ ఎందుకు చేస్తున్నారంటే ఇక్కడ కొత్త ప్రభుత్వం అయితే వచ్చిందండి. వాటిలో ఎవరైనా పాతగా పెన్షన్లు తీసుకున్న వాళ్ళు తప్పుడు వివరాలు అనేవి గవర్నమెంట్కి ఇచ్చి పెన్షన్లు అనేది పొందుతున్నారా, మరియు ఎవరైనా చనిపోయినటువంటి వారి పేరు మీద అధికారులు పెన్షన్లు అనేవి తీసుకుంటున్నారా అనేటటువంటి వివరాల కోసం వాళ్ళు వెరిఫికేషన్కి అయితే వస్తున్నారండి. దీంట్లో మనం ఏం భయపడాల్సిన అవసరం లేదు. వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి ఆ వృద్ధాప్య pension అయితే pension కార్డు, వికలాంగుల pension అయితే వాళ్ళ ఆరోగ్యానికి సంబంధించినటువంటి డాక్టర్ సర్టిఫికేట్ కార్డు ఇవన్నీ చూపించాలి. ఈ పెన్షన్కి వచ్చినప్పుడు వాళ్ళు ముందుగా ఏం వెరిఫికేషన్ చేస్తారయ్యా అంటే ఈ పెన్షన్దారుడికి తెల్ల రేషన్ కార్డు అనేది ఉందా లేదా. తెల్ల రేషన్ కార్డు అంటే బియ్యం కార్డు అండి. బియ్యం కార్డు ఉందా లేదా, తర్వాత ఈ ఇంట్లో ఎవరికైనా సరే ఫోర్ వీలర్ అనేది ఉందా, నెక్స్ట్ వచ్చేసి వీళ్ళకి మూడు వందల యూనిట్ల లోపు నెలకు కరెంటు బిల్ అనేది వస్తుందా లేదా, నెక్స్ట్ మళ్ళా వీళ్ళ ఇంటిలో ఎవరికైనా సరే గవర్నమెంట్ జాబ్ అనేది చేసేవాళ్ళు ఉన్నారా, లేదంటే వీళ్ళ ఇంట్లో ఎవరైనా సరే ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ ఉన్నారా అనేటటువంటి వెరిఫికేషన్ చేసి వీటిలో ఎవరైతే ఉన్నారో వాళ్ళని అనర్హులుగా భావించి మిగతా వారికి అయితే pension అయితే కంటిన్యూ చేస్తున్నారండి. దీనికోసం వైఎస్ఆర్ పెన్షన్ భరోసా అని ఇంతకుముందు స్కీమ్ ఉండేది. దాన్ని ఇప్పుడు ఆ కొత్త గవర్నమెంట్లో NTR భరోసాగా మార్చారండి. ఈ నెల ఒకటవ తారీఖున వాలంటీర్లే మన ఇండ్లకి ఏడు వేల రూపాయల pension తీసుకొచ్చిస్తారండి, వృద్ధాప్య pension. టీడీపీ గవర్నమెంటు ఎలక్షన్లో భాగంగా ఇచ్చిన హామీ ప్రకారం మూడు వేల రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ని నాలుగు వేల రూపాయలు చేసిందండి. వాళ్ళు మార్చి నెలలో హామీ ఇచ్చారు కాబట్టి మార్చి, ఏప్రిల్, మే ఈ మూడు నెలలకు కలిపి ఈ మూడు వేల రూపాయలు, ఆ నెల వచ్చే నెలలో ఇచ్చేటటువంటి నాలుగు వేల రూపాయలు, ఏడు వేల రూపాయల పెన్షన్గా అయితే ఇస్తున్నారండి. అయితే కొత్తగా పెన్షన్కి అప్లై చేసుకునే వారి కోసం ఎటువంటి ఇంకా నియమ నిబంధనలు అనేది ఇంకా పొందుపరచలేదండి. ఇవి త్వరలో దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అనేవి ఇస్తారు. ఇచ్చినప్పుడు తప్పకుండా నేను మీకు అప్డేట్ చేస్తాను. ఇదైతే ప్రాసెస్లో ఉంది అండి. ఈ యొక్క NTR భరోసాకి, pension భరోసాకి సంబంధించి కొత్తగా వెబ్సైట్ కూడా తయారు చేశారండి. ఇదిగోండి, ఇంటర్ఫేస్ అనేది ఇలా ఉంది. ఇక్కడ ఇది అండర్ డెవలప్మెంట్ ప్రాసెస్లో ఉంది, ఇంకా మనకి యూజర్స్కి అయితే ఇవ్వలేదు. అదేవిధంగా మనకి చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ మొదటి రోజునే ఈ పె pension పెంపుపై ఫైల్పై సంతకం అనేది పెట్టేసేసారండి. జీవో కూడా పాస్ చేశారు. ఈ జీవో ప్రకారం ఏ ఏ వ్యక్తికి ఎంత pension అనేది పెరుగుతుందనేది మనం ఇక్కడ చూడొచ్చండి. ఇదిగోండి, ఈ విధంగా పెరుగుతుంది. ఇక్కడ ఓల్డ్ ఏజ్ pension అయితే గత ప్రభుత్వంలో మూడు వేల రూపాయలు ఉన్నదాన్ని ఇప్పుడు నాలుగు వేల రూపాయలుగా పెంచారు. విడో అండి, విడో అంటే వితంతు pension. వితంతు pension గత ప్రభుత్వంలో మూడు వేల రూపాయలు ఉందండి. వాళ్ళకు కూడా ఇప్పుడు నాలుగు వేల రూపాయలు ఇస్తారు. ఇలా ఎవరెవరికి ఎంత గత ప్రభుత్వంలో ఉన్నది ఇప్పుడు ఎంత ఇస్తారనేది ఈ జీవోలో క్లియర్గా మెన్షన్ చేశారండి. Thanks అండి. Thanks for watching my channel.